ఆల్. సో ఈ వీడియోలో ఇలియాస్ అనే లెసన్ నుంచి చేద్దాం. ఇది యూనిట్ నెంబర్ 3 నుంచి. సో 2 లెసన్స్లో ఈ లెసన్ అనేది ఈజీగా ఉంటుంది. ఇలియాస్ అనే లెసన్ క్విక్గా చెప్పేస్తాను, ఈజీగా మీరు గుర్తుపెట్టుకుంటారు మీ ఎగ్జామినేషన్. సో ఇలియాస్ అనేట ఆయన ఒక పూర్ మ్యాన్, తన లైఫ్ని జీరో నుంచి స్టార్ట్ చేసినాడు. తనకి తన వైఫ్ అంటే చాలా ఇష్టం. తను తన వైఫ్ చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసినారు అనమాట. తన వైఫ్ నేము శ్యామ్ షిమాగి. సో శ్యామ్ షిమాగి అనేది ఇలియాస్ వాళ్ళ వైఫ్. సో వాళ్ళ ఫ్యూచర్ని మంచిగా బిల్డ్ చేసుకోనికే చాలా కష్టపడ్డారు వాళ్ళ పెళ్ళైన తర్వాత. తర్వాత చాలా ఇయర్స్ తర్వాత they became the richest family. So తనకి ఆ స్ట్రగుల్స్ అవంతా హార్డ్ వర్క్ అవన్నీ చూసుకున్నాక వాళ్ళు చాలా రిచ్ పర్సన్స్ అయిపోయినారు. అయితే బట్ ఎంత రిచ్ ఉన్నా కూడా బట్ వాళ్ళకి మనశ్శాంతి అనేది లేకుండే, అన్హ్యాపీగా ఏదో సాడ్గా ఉంటుండే అనమాట. ఎందుకు అని అంటే తను ఎంత రిచ్ అంటే వాళ్ళ ఇంట్లో ఎప్పుడు వెళ్ళినా ఫుడ్ ఉంటుంది, వాళ్ళ ఇంట్లో ఎప్పుడైనా హాస్పిటాలిటీ అనేది ఉంటుంది, వాళ్ళ ఇంట్లో ఎప్పుడైనా అసలు లైక్ మంచిగా ఉంటుంది అనమాట. వాళ్ళు షీప్స్, హార్సెస్, క్యాటిల్స్ ఇవన్నీ డిఫరెంట్ టైప్స్ అన్నీ ఓన్ చేసుకున్నారు, అన్నీ కొనుక్కున్నారు. బట్ అంత రిచ్ పర్సన్స్ ఉన్నా కూడా మనశ్శాంతి అనేది లేదు. సో ఎందుకు లేదు అని అంటే, however wealth did not bring them lasting happiness. పైసలు, వెల్త్ ఇవన్నీ హ్యాపీనెస్ని కొంటాయా అంటే లేదు. Because footpath మీద బతికేటాయనే ఒక మంచి బంగ్లాలో బతికేటాయన కన్నా హ్యాపీగా ఉండగలుగుతాడు. ఓకేనా? సో ఎందుకు ఈ ఇలియాస్కి ఎందుకు అంత కష్టం వచ్చిందంటే తినకి ముగ్గురు పిల్లలు అనమాట. ఫస్ట్ సన్, ఎల్డర్ సన్ ఏం చేసేటోడు అంటే ఊక తన వాడ డాడీ మొత్తం హై రిచెస్ట్ కాబట్టి ఫుల్ తాగడం కానీ డ్రింక్ చేయడం కానీ ఇవన్నీ చేసి ఏదో గొడవలలో చనిపోయినాడు. సెకండ్ సన్ ఎవరైతే ఉన్నారో తను ఒక స్టబాన్ ఉమెన్ని మ్యారీ చేసుకున్నాడు. స్టబాన్ ఉమెన్ అంటే గయ్యాలి అంటారు కదా. సో అలాంటి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. తర్వాత ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాక వాళ్ళు సపరేట్ అయిపోయినారు. ఈ ఇలియాస్లో హాఫ్ ఆఫ్ the property మొత్తం వాడు తీసుకొని వాడు కూడా వెళ్ళిపోయినాడు. థర్డ్ అనేది ఆమెకి వాళ్ళకి డాటర్ ఉంటుండే, ఆ డాటర్ కూడా చనిపోయినది. అంటే ఇంత స్ట్రగుల్స్ ఇంత చూసినాక వాళ్ళకి వాళ్ళ లైఫ్ మీద విసుగొచ్చేసింది, వాళ్ళకి అసలు ఉండబుద్ధి కాలేదు. సో ఆ వెల్త్, ఆ లాసెస్, ఆ హార్ట్ బ్రేక్స్ ఇవన్నీ అయినాయి అనమాట. ఎమోషనల్గా, మెంటల్గా, ఫైనాన్షియల్గా మొత్తం డౌన్ అయిపోయినారు వీళ్ళు ఒక ఎట్ ఏ టైం. Because ఎంత రిచ్ ఉన్నా కూడా మనిషికి హ్యాపీనెస్ లేకుండా, వాళ్ళ పిల్లలు మంచిగా లేకుండా, మెంటల్గా, ఫిజికల్గా, ఫైనాన్షియల్గా లైక్ ఇంత ఫేసెస్ చేస్తున్నప్పుడు వాళ్ళకి అసలు మనశ్శాంతి అనేది కంపల్సరీగా ఉండదు. So eventually they lost Elias. Eventually they lost everything. Elias had to sell his belongings. లాస్ట్కి వచ్చే వరకు తను చాలా అంటే అన్నీ కోల్పోయినాడు. తర్వాత వాళ్ళ ఇంట్లో ఉన్న సామాన్లు కూడా అమ్మే పరిస్థితి వచ్చింది. అలా అంతా అమ్మేసి ఇక మొత్తం పూర్ అయిపోయినారు. మళ్ళా కార్పెట్స్తో సహా అమ్మేసినారు. సో వాళ్ళ నైబర్లో ఒక పర్సన్ ఉంటాడు, మొహమ్మద్ షా.
ఆ మొహమ్మద్ షా అనేటాయనే వీళ్ళిద్దరిని అంటే ఈ ముసలి దంపతులను ఏం చేసినాడంటే డే టు డే లేబరర్స్ లాగా హైర్ చేసుకున్నాడు. సింపుల్ జాబ్స్ ఇచ్చి వేజెస్ ఇచ్చేయడము, రూమ్ చూసుకోవడం, ఇట్లాంటివన్నీ ఇచ్చినాడు. అప్పుడు వాళ్ళు బతికితే వాళ్ళకి హ్యాపీనెస్ అనేది ఉంది. అంటే ఉన్న దాంట్లో చేసుకొని పెడితే వాళ్ళకి ఆ పీస్ఫుల్ ఆ హ్యాపీనెస్ అనేది వచ్చింది అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ మోరల్ ఆఫ్ the story ఏంటి అని అంటే ఎంత రిచెస్ట్ మ్యాన్ అయినా హ్యాపీనెస్ అనేది ఎవరు కొనుక్కోలేరు, ఎంత పూర్ అయినా కూడా హ్యాపీనెస్ అనేది కొనుక్కోలేరు. సో మనం హ్యాపీగా ఉండడమా, మనం జాయ్ఫుల్గా ఉన్నామా, ఎంజాయ్గా చేస్తున్నామా, ఇది ఇంపార్టెంట్. ఓకేనా? సో ఈ మొహమ్మద్ షా ఎవరైతే ఉన్నారో వీళ్ళని హైర్ చేసుకున్నారో ఒకరోజు ఆ మొహమ్మద్ షా వాళ్ళ ఇంటికి గెస్ట్లు చుట్టాలు వచ్చినారనమాట. అప్పుడు ఆ మొహమ్మద్ షా ఈ ఇలియాస్ వాళ్ళ వైఫ్ శ్యామ్ షిమాగిని పిలిచి వాళ్ళ లైఫ్ గురించి చెప్పమన్నారు. సో వాళ్ళు ఏం చెప్తారనంటే మనము ప్రజెంట్ ఉన్న వెల్త్, పైసలు, మనీ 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 అనుకొని నీ టైంని, నీ ఎనర్జీని, నీ యొక్క యంగ్ అంటే ఎంజాయ్ చేయాల్సిన టైంలో ఎంజాయ్ చేయాలంటారు కదా, అలాంటివన్నీ చెయ్యాలి ఇన్స్టెడ్ ఆఫ్ జాయ్. మళ్ళీ మీరు వెల్త్ అది మనీ ఇది అని చెప్పేసి మొత్తం కోల్పోకండి. మాలాగా రిచ్నెస్ ఉన్నంత మాత్రాన హ్యాపీనెస్ అనేది ఉండదు, మైండ్కి పీస్ఫుల్ అనేది ఉండదు. ఇప్పుడు మేము తక్కువ జాబ్ చేస్తున్నా కూడా మాకు మెంటల్గా, ఫిజికల్గా, వెల్త్గా కూడా చాలా మంచిగా ఉంది. ఓకేనా? So finally we found peace and love and true contentment అని చెప్పినారనమాట. సో ఈ చిన్న జాబ్ చేస్తున్నా కూడా డైలీ డైలీ లేబరర్స్ లాగా ఉన్నా కూడా మాకు మనశ్శాంతిగా ఉంది అని చెప్పినాడు. సో ఈ స్టోరీ ఏం చెప్తున్నానంటే మెటీరియల్స్, ప్రాపర్టీ, మనీ ఇవన్నీ మనకేం హ్యాపీనెస్ తేవు. ఏం హ్యాపీనెస్ తెస్తాయి అని అంటే simplicity, love, affection towards our closest one, ఇవి ఇంపార్టెంట్ లైఫ్లో అని చెప్పి ఈ షార్ట్ అండ్ స్వీట్ స్టోరీ ద్వారా మనకి తెలుస్తుంది. సో ఇలియాస్ అనే లెసన్ అనేది Leo Tolstoy, I think I'm pronouncing in a correct way, ఈ లియో టోల్స్లో అనేటైనే రాశారు. సో బెటర్ మీరు ఇందులో ఇలియాస్ వాళ్ళ వైఫ్ నేమ్ శ్యామ్ షిమాగి, వాళ్ళ నైబర్హుడ్ ఎవరైతే మొహమ్మద్ షా అండ్ వాళ్ళ ముగ్గురు చిల్డ్రన్స్ ఉన్నారు. ఫస్ట్ అయినా తాగి కొట్లాట చచ్చిపోయింది, సెకండ్ వాడు స్టబ్బాన్ ఉమెన్ని పెళ్లి చేసుకున్నాడు, థర్డ్ డాటర్ చనిపోయింది. ఇవన్నీ మీరు సమరీలో అనేది ఎంటర్ అనేది చేయాలి కంపల్సరీ. ఓకేనా? So all the very best for your examination. మంచిగా రాయండి. క్వశ్చన్ పేపర్ ఎలా వచ్చిందో కూడా చెప్పండి. See you all next video. Bye everyone. And if you having any doubts, let me know in the comment section. Okay, see you all next video. Bye everyone.